హాయ్ అండి, అందరికీ నమస్కారం. రమిజ్యోతి ఛానల్కి స్వాగతం. క్రైమ్ ఇన్ యాప్ ప్రేమే నేరమా ఇరవై నాలుగవ భాగంలోకి వెళ్దామా? ఇది చూసే ముందు ముందు భాగాలను చూడడం మర్చిపోవద్దు. ఇక కథలోకి వెళ్దాం. టీవీ ముందు కూర్చుంది. ఛానల్స్ మార్చేస్తూ ఉంది. ఏ ఒక్క దగ్గర కూడా నిలవడం లేదు. కానీ చెయ్యి, తన మనసు కూడా ఏ ఒక్క ప్రోగ్రాం పైన నిమగ్నం చేయలేకపోతుంది. మాటి మాటికి పక్కనే ఉన్న సెల్ వైపే చూస్తూ ఉంది గగన. ఇక తనని తను నిగ్రహించుకోవడం తన వల్ల కాక ఆ యాప్ని ఇన్స్టాల్ చేసింది. మెసేజ్లు ఇంకేమైనా వచ్చాయేమో అని తీసి చూసింది. కానీ I love you అన్న ఆ మెసేజ్ తర్వాత ఇక ఎలాంటి మెసేజ్ రాలేదు. అసలు తన ఉద్దేశం ఏంటి? ఎందుకు ఇలా మెసేజ్ చేశాడు? మళ్ళీ మెసేజ్ చేసి ఆ తర్వాత ఇంకేమీ పెట్టకుండా ఉంటే ఏమనుకోవాలి? పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నాడు. అసలు తనతో మాట్లాడకుండా ఉంటే సరిపోతుంది అని అనుకుంది గగన. కానీ ఎందుకు మెసేజ్ చేయట్లేదా అని మళ్ళీ మళ్ళీ చూస్తూనే ఉంది ఆ సెల్ వైపుకు గగన. తను చేసిన పనికి తనకు తాను తిట్టుకుంటూ చాలా సమయం గడిపిన తర్వాత, అసలు నేను ఏం చేశాను, నేను ఇంతలా బాధపడుతున్నాను అని అనుకున్నాడు విఖ్యాత్. ఒక మనిషికి I love you అని చెప్పాను, అది తప్పెలా అవుతుంది అని అనుకోగానే, తప్పే అవుతుందిరా ఈడియట్, తను పెళ్ళై పిల్లలున్న ఆవిడ, అలాంటి ఒక గృహిణికి I love you అని చెప్పడమే కాకుండా తప్పు ఎలా అవుతుంది అని అనుకుంటావా, సిగ్గుండాలి అని అంటూ తన అంతరాత్మ వచ్చి తనను తిట్టినట్లుగా అనిపించింది విఖ్యాత్కి. నేను కేవలం తనని ప్రేమించాను, ప్రేమిస్తున్నాను, అంతేకాని తనని తిరిగి ప్రేమించమని బలవంతం పెట్టడం లేదు కదా. ఒక మనిషిని ఇష్టపడడం తప్పేలా అవుతుంది అని తన అంతరాత్మతో తిరిగి అన్నాడు విఖ్యాత్. అలాగా, తప్పే కాదు. మరి తమరికి సింధుపై ఉన్నది ఏంటో? నా జీవితంలో సింధు మాత్రమే ఉంటుంది, ఇంకెవరికి చోటు లేదు అంటూ పెళ్లి చేసుకోవడం కూడా మానేశావు కదా. అలాంటిది ఇప్పుడు ఇంకొక అమ్మాయిని కనీసం చూడకుండా అలా ఎలా ప్రేమించేశావు? అసలు ఆ అమ్మాయి చెప్పేవన్నీ నిజమో కాదు, అసలు అక్కడ ఉన్నది అమ్మాయో అబ్బాయో నీకేం తెలుసు అంటూ తన అంతరాత్మ తనని మళ్ళీ ప్రశ్నించింది. ఇలా ఎందుకు జరిగిందో నాకు తెలియదు. నిజమే, నేను సింధుని తప్పితే వేరే ఎవరిని ప్రేమించొద్దు అనుకున్నా. అనుకోవడం కాదు, నా మనసు అలా నిర్ణయం తీసుకుంది. కానీ ఇప్పుడు ఇలా ఎందుకు జరిగిందో నాకు తెలియదు. తను చెప్పేవన్నీ నిజాలు అని నా మనసు చెప్తుంది. అంత చక్కటి అమ్మాయి భార్యగా వస్తే ఎంతలా హింసిస్తున్నాడు వాడు. అలాంటి వాడికి భార్యగా ఉండడానికి ఎలా మనసు వస్తుంది ఈ గగనకి? నాకే కనుక అవకాశం ఉంటే ఇప్పుడే గగనని తీసుకొచ్చేస్తాను నా దగ్గరికి అని అంతరాత్మకు మళ్ళీ తిరిగి మాట్లాడే అవకాశం ఇవ్వలేదు విఖ్యాత్.
తను చేసింది తప్పే కానప్పుడు గగనతో మాట్లాడడానికి ఎందుకు ఇబ్బంది అని అనుకుని మళ్ళీ మెసేజ్ చేశాడు. గగన ఏంటి మళ్ళీ ఏమైపోయావు, ఎలాంటి రిప్లై లేదు అంటూ మెసేజ్ పెట్టాడు విఖ్యాత్. ఏమీ రాలేదు ఏంటో అని సెల్ వైపే చూస్తున్న గగన ఆ మెసేజ్ చూడగానే చేసిందంతా చేసి మళ్ళీ మెసేజ్ చేయలేదు ఏంటి అని అడుగుతున్నాడు. ఏమీ తెలియని అమాయకుడిలా. అసలు నేను రిప్లై ఇవ్వను అనుకుని అలాగే చూస్తూ ఉంది సెల్ వైపుకు గగన. నువ్వు మెసేజ్ చూసి రిప్లై ఇవ్వట్లేదా, లేదంటే కావాలని రిప్లై ఇవ్వట్లేదా? నిన్నటి నుండి నీకోసం ఎంతగా ఎదురు చూశాను. నా మెసేజ్లు అన్నీ చూస్తే నీకు అర్థం అవ్వట్లేదా? నీకోసం అంతలా ఆరాటపడే ఒక మనిషిని ఇబ్బంది పెట్టడం నీకు న్యాయమేనా? నిన్న తినడమే మర్చిపోయాను. ఈరోజు తినడం ఇష్టం లేకుండా చేసేలా ఉన్నావు నువ్వు. అసలు ఏమీ తినకపోవడం వల్ల కడుపు నొప్పి కూడా వస్తుంది అని మెసేజ్ పంపించాడు విఖ్యాత్. ఆ మెసేజ్ చూడగానే గగన మనసు విలవిలలాడింది. వెంటనే తినకుండా ఉండడం ఏంటి? ఏమైనా పిచ్చి పట్టిందా? అయినా నా గురించి నువ్వు ఇంతలా ఆలోచించడం ఏమీ నాకు నచ్చడం లేదు. ఈ యాప్లో పరిచయం అయ్యావు. ఎన్ని రోజులు కథలు చదువుతానో, ఎప్పుడు వెళ్ళిపోతానో కూడా తెలియదు. అలాంటి నా కోసం నువ్వు ఆరాటపడడం ఏంటి? తినకుండా ఉండడం ఏంటి? పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా ముందు వెళ్ళి తిను, ఆ తర్వాతే నాతో మాట్లాడు అని మెసేజ్ పంపించింది గగన. గగన మెసేజ్ని చూసి నవ్వుకున్నాడు. ఎంత బెట్టు చేసింది. కడుపు నొప్పి అనగానే తన ఇష్టమంతా కురిపించేస్తుంది. ఒక మనిషిని నొప్పించడం నీ వల్ల కాదు గగన అని అనుకుని నువ్వు మళ్ళీ మెసేజ్ చేస్తా అంటే తింటాను అని పంపించాడు విఖ్యాత్. నువ్వు ముందు తిను, నేను ఎక్కడికి పోనులే అని పంపించింది గగన. సంతోషంతో వెళ్ళి ఒక పది నిమిషాల్లో తినడం ముగించి తిరిగి వచ్చాడు. ఇంతకీ నువ్వు తిన్నావా గగన అంటూ మళ్ళీ మెసేజ్ చేశాడు విఖ్యాత్. అసలు అంతకుముందు ఏం జరగనట్లే ఇద్దరూ మళ్ళీ మాట్లాడుకోవడం మొదలుపెట్టారు. విఖ్యాత్ అలా I love you అని ఎందుకు చెప్పాడో గగన అడగలేదు. విఖ్యాత్ కూడా దాని గురించి ఎలాంటి వివరణ ఇచ్చుకోలేదు. అంతకు ముందు రోజు ఏం జరిగిందో అంతా విఖ్యాత్కి వివరించి చెప్పింది గగన. అసలు అలా ఎలా గగన? నిన్ను ప్రతిరోజు అంతలా ఇబ్బంది పెట్టే మనిషిని అలా ఎలా చూసుకోగలవు నువ్వు? ప్రేమను పంచడమే తెలుసా నీకు? నీలాంటి అమ్మాయి దొరికితే ఇప్పటికిప్పుడు పెళ్లి చేసుకోవాలని అనిపిస్తుంది. నీలాంటి ఏంటి, నువ్వే కావాలి అనిపిస్తుంది అని అన్ని పంపించాడు విఖ్యాత్. ఇందాక ఏదో అంటే ఏమీ అనలేదని పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడవనుకో అని మెసేజ్ పంపించింది గగన. నిజంగా నీలాంటి అమ్మాయి దొరికితే పిచ్చి పిచ్చి మాటలు కాదు గగన, నిజంగా నీలాంటి అమ్మాయి దొరికితే వాడంత అదృష్టవంతుడే ఉండడు తెలుసా?
అదేంటో అదృష్టం కూడా అర్హత లేని వాడికి దక్కుతుంది. నువ్వు ఒక అద్భుతమైన పుస్తక పుస్తకానివి తెలుసా అని అన్నాడు విఖ్యాత్. అవును పుస్తకాన్ని నేను, కానీ ఒక ముగిసిపోయిన పుస్తకాన్ని. నువ్వు కొత్త రచనలు చేసే రచయితవు. ఖాళీ పుస్తకం తీసుకుని నీకు ఇష్టం వచ్చినట్లుగా రాసుకో. అప్పుడు నీకు నచ్చిన పుస్తకం తయారవుతుంది అని అంది గగన. ముగిసిపోయిన పుస్తకమైనా అద్భుతమైన పుస్తకం. దాన్ని ఎన్నిసార్లు అయినా చదవచ్చు, ఆస్వాదించవచ్చు. నాకు అదే నచ్చింది అని అన్నాడు విఖ్యాత్. పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దన్నానా? నువ్వు ఇలా మాట్లాడితే నేనెప్పుడూ నీతో మాట్లాడను అని పంపించింది గగన. ఇప్పుడు నేను ఏమన్నాను? నా దగ్గర చాలా బుక్స్ ఉన్నాయి, చాలా బాగుంటాయి కూడా. వాటిని నేను మళ్ళీ మళ్ళీ చదువుతాను. దాని గురించే నేను చెప్తున్నాను. దాంట్లో పిచ్చితనం ఏముంది అని మెసేజ్ పంపించాడు విఖ్యాత్. అవునా? నీ రచయిత తెలివితేటలు నా దగ్గర ప్రదర్శించకు అని పంపించింది గగన. ఇలాంటి పరిచయం ఎన్ని పరిణామాలకు దారి తీయబోతుందో మీకేమైనా తెలిస్తే చిన్న కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని నా కథలను మిస్ కాకుండా ఉండడం కోసం వెంటనే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కథపై మీ అభిప్రాయాలను తెలియజేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు. అలాగే నా ఛానల్లో వేరే కథలు కూడా ఉన్నాయండి. అచలకీల ఉమెన్ సిరీస్, ఒక్కొక్క మహిళ జీవితంలో జరిగే సంఘటనల ఆధారంగా తీసుకొని నేను చెబుతున్న కథలు చాలా సిరీస్లు ఉన్నాయి. అలాగే విలాసిని వేశ్య కథ కాదండి, చాలా అద్భుతంగా ఉంటుంది. అది కూడా వినండి. మరో భాగంతో ముందుకు వస్తాను. మీ రమిజ్యోతి.